టీవీ పెద్ద రిమోట్ తిప్పేశారు.
లక్కీ ఇట్రా లక్కీ, లక్కీని ఎవరు కొట్టారు? లక్కీ కొంచెం అన్నం పెట్టండి, అన్నం తినిపో. హాయ్ అండి ఎర్ ప్రసాద్ గారు. సౌండ్ వస్తుందో లేదో ఒకసారి చూడండి, సౌండ్ వస్తుందో లేదో ఒకసారి చూడండి. హాయ్ అండి, హాయ్ హాయ్ అండి బాజీ గారు, హాయ్, వెరీ వెరీ thanks లైవ్కి వచ్చినందుకు. అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సౌండ్ వస్తుందండి. హాయ్ కార్తిక్ గారు, హాయ్, వెరీ వెరీ thanks అండి లైవ్కి వచ్చినందుకు. వస్తుంది, ఓకే ఓకేనండి. మొన్న మీరు సౌండ్ని మ్యూట్లో పెట్టలేదండి. లైవ్ ఏంటంటే ఒక్కోసారి ఆగిపోతుంది. తినలేదు, తినాలి, తింటానండి. మీరు తిన్నారా? అందరు తినేసారా? హాయ్ అండి బాజీ గారు, తిన్నారా? కార్తిక్ గారు తిన్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ లైక్ చేయండి. హాయ్ అండి, హాయ్, వెరీ వెరీ thanks అండి లైవ్కి వచ్చినందుకు. ఇంకా తినలేదు, లేదు తినలేదు, తినాలి. ఓకే ఓకేనండి, వెరీ వెరీ thanks అండి లైవ్కి వచ్చినందుకు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. శ్రీనివాస్ గారు హాయ్, హాయ్ గణేష్ గుడ్ ఈవినింగ్ అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Hi friends, hi, good evening. Hi అండి వెంకట భాస్కర్ గారా? హాయ్ భాస్కర్ గారు, గుడ్ ఈవినింగ్ అండి మీకు కూడా. అన్నం తిన్నారా? తినాలండి, తింటాను, ఆకలి అవుతుంది. ఈరోజు వైఫై కనెక్షన్ లేదండి, ఇంకా నెట్ ఒకటి పెట్టాను, ఎప్పుడు ఆగిపోయిందో తెలియదు, సడన్గా ఆగిపోయింది. ఏం కూర ఈరోజు? టమాటా పచ్చిమిర్చి పచ్చడి అండి. మీరేం కూర చేసుకున్నారు?
హాయ్ అండి రేణుకా ఎల్లమ్మ, బాగుందండి. ఓకే ఓకే బాగుందండి. హాయ్ అండి, మీ పేరు చెప్పండి. Hi hi. Support net balance వేసుకోండి. తెలీదండి అది ఎలా వేసుకోవాలో, అది ఎలా వేసుకోవాలి? హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ మీకు కూడా. Hi. Egg fried rice, okay egg fried rice మీరు ఒక్కళ్ళే తింటారు. హాయ్ ధనంజయ్ గారు, హాయ్, వెరీ వెరీ thanks లైవ్కి వచ్చినందుకు. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. హాయ్ అండి కిరణ్ గారు, hi. Hi friends, hi. PhonePe ఉంటే ఫోన్పే ద్వారా వేసుకోండి. ఎలా వేయాలి? ఫోన్పే ఉందండి, నాకు తెలీదు. ఇంకా నెట్ వచ్చినంతసేపు వాడతాను, తర్వాత ఆగిపోయిద్ది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్, అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి. ఏం చేస్తున్నావు? ఏం చేయట్లేదండి, కూర్చున్నాను. మీరేం చేస్తున్నారు? లక్కీ భోజనం చేశారా? కర్రీ ఏంటమ్మా? టమాటాను పచ్చిమిర్చి పచ్చడి చేశానండి. ముప్పై మూడు రూపాయలు ఉంటుంది, వేసుకోండి. మీ పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారండి. తిన్నావా? తిన్నా తిన్నా. మీరు తినేశారా? నేను తినలేదండి, ఇంకా తింటాను. హాయ్ అండి బాజీ గారు, మీ పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. హాయ్ అండి, హాయ్. హాయ్ అండి. మొబైల్ రీఛార్జ్ అని మొబైల్ సింబల్ ఉంటుంది, అది నొక్కండి. అది నొక్కితే ఇప్పుడు లైవ్ ఆగిపోయిద్దండి. నా ఫోన్లోనే ఉన్నాయి బ్యాలెన్సు. లైవ్ ఆగిపోయిద్ది కదా బ్యాలెన్స్ వేసుకుంటే. నెట్ బ్యాలెన్స్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను లైవ్ ఆన్ చేశాను కదా, లైవ్ ఆన్ చేశాను, మళ్ళీ లైవ్ ఆగిపోయిద్దాం. నాటుకోడి చికెన్ భారతి, ఓకే ఓకే, మాకు లేదా నాటుకోడి చికెను. హాయ్ అండి, తక్కువే ఉంటుంది మరి, లైవ్ ఆగిపోయిద్దండి. హాయ్ బాజీ గారు, బాగానే ఉన్నా. ఓకే ఓకేనండి. లైవ్ ఆగిపోయిద్ది, ముందలే వేసుకోవాల్సింది, నాకు తెలియలేదు. ఇప్పుడు లైవ్ ఆగిపోయిద్దని అనుకుంటున్నా.
హాయ్ అండి. ఉన్నది మేడం. మీరే తినండి. హాయ్ చెల్లి, ఎలా ఉన్నావు? బాగున్నావా? వీడియోస్ అన్నీ చూశాను, లైక్ కొట్టాను, చాలా బాగున్నాయి. Thanks అన్నయ్య, వెరీ వెరీ thanks లైవ్కి వచ్చినందుకు. పాపారావు అన్నయ్య, వెరీ వెరీ thanks. గుర్తున్నారు మీరు, గుర్తు పెట్టుకున్నాను. Thanks అన్నయ్య. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? తిన్నారా?
నీ నీ సాల్వ కొత్త సాల్వ అదే తెచ్చుకో. అది కొత్త సాల్వ వచ్చింది కాదు కొత్తది.
హాయ్ అండి సోనీ గారు, వెరీ వెరీ thanks లైవ్కి వచ్చినందుకు.
ఆ, కొత్త
అంటే లైవ్ ఆన్ చేశాను కదా, బ్యాలెన్స్ వేసుకుంటే లైవ్ ఆగిపోయిద్ది అనిపిస్తుంది నాకు. లైవ్ ఆగిపోయిద్ది, ముందలే వేయాల్సింది. వేసుకొని మరి లైవ్ పెడతాను, మళ్ళీ లైవ్కి రండి ఫ్రెండ్స్ అందరూ. ఆరు లైక్లు వచ్చాయి, మళ్ళీ ఆరు లైక్లు కొడతారు అందరూ.
ఏంట్లో
Hi Lucky, how are you? Hi అండి జగదీష్ గారు, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అండి. ఏమి ఆగదు, రెండు నిమిషాల్లో వేసుకోవచ్చు. ఓకే, ట్రై చేస్తాను. వేసానండి. హాయ్ ఫ్రెండ్స్. అమ్మో పోయింది. ఇంకా నాకు మెసేజ్లు రావండి, ఇంకా లైవ్ ఆగినట్టు.
ఫోన్ అమ్మ నాకు వస్తుందా? ఫోన్ అమ్మ నాకు వస్తుందా? ఆ.